మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగాన్ని మర్చిపోతున్న తెలుగు ప్రజలు. ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం తన ప్రాణాలు సైతం పణంగా పెట్టి అసువులు బాసిన అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు త్యాగాన్ని, వారి సేవను ప్రజలు మర్చిపోతున్నారని చెప్పడానికి ఆత్మకూరులోని వారి విగ్రహాన్ని చూస్తే తెలుస్తుంది. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో ఉన్న ఏకైక పొట్టి శ్రీరాములు విగ్రహం పట్టణంలోని ఆర్యవైశ్యులు నివసించే సత్రం సెంటర్లో ఉంది. మిగిలిన సమయాల్లో ఎలా ఉన్నా పొట్టి శ్రీరాములు జయంతికి వేడుకలు, వర్ధంతికి నివాళులర్పించడం ఇక్కడ ప్రతి ఏడాది జరుగుతూ ఉంటుంది. ఆ సమయంలో విగ్రహానికి రంగులు వేసి విగ్రహం చుట్టూ ఉన్న కంచెకు అందంగా భారీగా పూలంకరణ చేస్తారు. అలాగే భారీ ఎత్తున ఆర్యవైశ్యులు పాల్గొని పొట్టి శ్రీరాములు విగ్రహానికి ముఖం కనిపించినంతగా పూలమాలలు వేసి ఆయన కీర్తించడం జరుగుతూ ఉంటుంది. కానీ ఈ ఏడాది పట్టణ ప్రముఖులైన లేదా స్థానిక ఆర్యవైశ్యులైన ఎవరు కూడా పొట్టి శ్రీరాములు విగ్రహం మొహం చూడ్డానికి కూడా పెద్దగా ఆసక్తి చూపకపోవడం బాధాకరం. ఓ పండుగలాగా వేడుకలు చేసి నిలువెత్తు పూలమాలలు వేసే ఆయన విగ్రహానికి ఈ ఏడాది జయంతి రోజు నామకే వాస్తే ఓ జానెడు పూలమాల వేసి అక్కడి నుంచి జారుకున్నారు. తెలుగు మాట్లాడే ప్రజల కోసం, వారికి ప్రత్యేక రాష్ట్రం కోసం ఆ మహానుభావుడు పోరాడి అమరుడైన విషయం మర్చిపోతున్నారు. అలాగే ఆత్మకూరు పట్టణంలోని ప్రభుత్వ కార్యాలయాలు సైతం ఆయనకు నివాళులు అర్పించిన ఊసే లేకపోవడం బాధాకరం. ఆయన పేరు పెట్టుకున్న శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని ఆత్మకూరులో ఈ పరిస్థితి ఉంటే మరి కొద్ది రోజుల్లో ఆయన త్యాగాన్ని, ఆయన పేరు కూడా పూర్తిగా మర్చిపోయే పరిస్థితి ఏర్పడవచ్చు.
అమరే అమరే శ్రీ పొట్టి శ్రీరాములు గారు అమర్ రహే. అమర్.